హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్, 2800 SFT అండి. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ అండి. 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కి 2 కారు పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదండి. సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ ఎలా చేశారు. కబోర్డ్లు లోన గ్రానైట్ ఇచ్చారండి. అందరూ సిమెంట్ ప్లాంక్లు పోస్తారు, వీళ్ళు కబోర్డ్లకి మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. స్టెప్స్ గాని మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. 2 హాల్లు వస్తాయి, 3 బెడ్రూమ్స్ అండి. రెండిటికి బాల్కనీలు ఉన్నాయండి. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్, 2-3 బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. కిచెన్ కూడా చాలా పెద్దది అండ్ వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారండి. 2800 SFT, east facing, floor కి ఒక ఫ్లాట్ అండి. ఇంటీరియర్ చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు ఇంటీరియర్ చాలా బాగా అందంగా చేశారు. నేను చెప్పటం కాదండి, మీరు వీడియోలో చూడండి, అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు ఇంటీరియర్ అర్థమవుతుందండి. సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మెయిన్ ఇది హాల్ అండి. ఇది లోన ఇంకో హాల్ కూడా ఉందండి, పెద్దది. అది స్పేసెస్ గా ఉంటుంది. పూజా రూమ్ కూడా సపరేట్ గా ప్రొవైడ్ చేశారు. విండోస్ కానీ కిటికీస్ కానీ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. కబోర్డ్ లో కూడా మొత్తం గ్రానైట్ కబోర్డ్ ఇచ్చారండి. 2 కార్ పార్కింగ్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు విద్యానగర్ థర్డ్ లైన్ లో వస్తుందండి. 2800 SFT, floor కి ఒక ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్, 2 కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. చాలా అందంగా ఇంటీరియర్ అయితే డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కిచెన్ అండి. ఇది చాలా అందంగా డిజైన్ చేశారు. కిచెన్ లో కూడా మోడర్న్ కిచెన్ చేశారండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది. వాష్ ఏరియాలో కూడా ఒక సింక్ ప్రొవైడ్ చేశారు. ఏసీలు, గీజరు, ఫ్యాన్లు, చిమ్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా అందంగా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్. మీరు వీడియోని పూర్తిగా చూడండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.